అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నారన్న ఆరోపణలతో ఇద్దరు తహసీల్దార్ను సస్పెండ్ చేసిన జిల్లా కలెక్టర్. బీసీ మండల కమిషన్ సిఫారసులను వెంటనే అమలు చేయాలని కోరుతూ నేడు పీలేరులో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా ర్యాలీ. వైకుంఠ రథం పేరుతో డ్రైవర్ల దందా. జనవరి 2వ తేదీ శ్మశాన వాటికల అభివృద్ధి కోసం కంచర్ల శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలతో సమీక్ష. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను ఒక్కరోజు ముందుగానే రామసముద్రం మండలంలో పంపిణీ చేసి ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రామసముద్రం మండలంలో విస్తృతంగా పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు ఒకరోజు ముందుగా పెన్షన్లను అందజేసే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పటికే మండలంలో 80 సీసీ రోడ్లు నిర్మాణాలకు శంకుస్థాపన నిర్వహించడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన చేపడుతుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఆర్నడింపల్లి పంచాయతీలో, అదేవిధంగా ఊలపాడు, రామసముద్రం యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేస్తూ, ఇప్పుడు ఇక్కడ అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్ ఆడ ఊలపాడులో 1,04,000కి అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ 51,000కి ఇక్కడ జరిగింది సీఎంఆర్ఎఫ్ చెక్. అదేవిధంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఎవరైతే ఈ చింతపండు పనులు చేస్తున్నారో వాళ్ళ కోసం కూడా ఒక ఉపాధి కల్పించేటట్టుగా ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది. తప్పకుండా వాళ్లకు పరిగణలో తీసుకొని వాళ్లకు మంచి ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ, ఈరోజు పెన్షన్లు రేపు ఫస్ట్ న్యూ ఇయర్ ఉన్నది, ఒకరోజు ముందే ఈరోజు పెన్షన్లు ఇస్తున్నామంటే దానికి కారణం ఏమంటే రేపు న్యూ ఇయర్ ఏమి ఒకరోజు ముందు రోజే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ అవసరాలకు కాపాడే బాధ్యత ప్రభుత్వంది అని చెప్పి మరొక్కసారి ఆదర్శంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిలిచింది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తండ్రి స్థానంలో ఉన్నారు. ఏమి తప్పకుండా ఆయన బాధ్యతగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, నిరంతరం సమస్యలు ఏ ఉన్నా అవి సకాలంలో పరిష్కారం చేస్తూ ప్రజల కోసం ఇంకా మెరుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది, చేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you. పదే పదే పక్కన.
పదే పదే లాగన్నా మీరు, లాగన్నా మీరు, లాగన్నా, ఏం కాదు, లాగన్నా.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మనసు పూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మహిళా అక్క చెల్లెళ్ళు తన జీవితాల్లో వెలుగు నింపుకుంటూ ఏమి అన్ని విధాలుగా ఎదగాలని, రైతులు సకాలంలో పంటలేసి దేవుడు అనుగ్రహించి వర్షాలు సకాలంలో కురవాలా, అందరూ రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, అదే విధంగా యువతకు మంచి ఉద్యోగాలు ఈ సంవత్సరంలో రావాలా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ పేరు పేరున నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మంగళవారం రాత్రి బీసీ ఉద్యోగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాల సారథ్యంలో బీసీ మండల కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని కోరుతూ పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించారు.
అనంతరం డీటీలు సుబ్రహ్మణ్యం, విజయకుమార్ రెడ్డిలకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ రాయల్ బాబు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ బీసీ ఆర్థిక సామాజిక స్థితిగతులను మెరుగుపరచడానికి అప్పటి జనతా ప్రభుత్వ మొరార్జీ దేశాయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1979లో బీపీ మండల నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 1980 డిసెంబర్ 31వ తేదీ మండల కమిషన్ తన నివేదిక సమర్పించగా విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1990లో కేంద్ర విద్యా సంస్థల్లో 27% రిజర్వేషన్ కల్పించారు. దీన్ని 1993లో అమలు చేశారు. మిగిలిన 39 సిఫారసులను ఇప్పటి వరకు సుమారు 44 సంవత్సరాలు అవుతున్నా అమలు నోచుకోలేదు. బీసీ మండల కమిషన్ సిఫారసులను వెంటనే అమలు చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజా సంఘాల నాయకులు గుర్రం నారాయణ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశించిన రాజ్యాంగ ఫలాలు బీసీలకు అందేంత వరకు మా సహకారం ఉంటుందని, అంతవరకు ఏ పోరాటంకైనా సిద్ధమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చీకటిపల్లి రామాంజులు, నక్కా వెంకటరమణ, మల్లేపల్లి రామచంద్రయ్య, రమేష్, రమణ, నారాయణ, లోకనాథం, రామకృష్ణ, రాజేష్, శివానందన్ తదితరులు పాల్గొన్నారు.
సమర్పిస్తున్నాం. భారతదేశంలో 1979లో అప్పటి మొరార్జీ దేశాయ్ జనతా గవర్నమెంట్లో బీసీల కోసం రెండవ కమిషన్ను వేయడం జరిగింది. దాని పేరే బీసీ మండల్ కమిషన్. 1980 డిసెంబర్ 31వ తేదీన బిపి మండల్ గారు ఆయన ఏదైతే నివేదిక చేశాడో అది అప్పుడున్నటువంటి రాష్ట్రపతికి సమర్పించడం జరిగింది. దాదాపు 40 సిఫారసులు అమలు ఆయన సిఫారసు చేస్తే కేవలం ఒకే ఒక్క సిఫారసుతో 1990లో పిపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉంటే ఆయన అమలు చేయడం జరిగింది. ఆ తదనంతరం అగ్రవర్ణాలు ఎంత గోలబెట్టాయో మీకు అందరికీ కూడా తెలుసు. అది ఏమంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్ మాత్రమే, ఆ ఒకే ఒక్క డిమాండ్ మాత్రము అమలు చేస్తే దాన్ని కోర్టు అడ్డంకులు కూడా సృష్టిస్తే అటు తర్వాత 1993లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దానితో పాటు చేసినటువంటి ఏ సిఫారసును కూడా దాదాపు 44 సంవత్సరాలు అవుతుంది. దాన్ని ఏ పాలక వర్గాలు ఎవరు కానీ దాన్ని ముట్టుకున్న దాఖలా పాలదు. దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు తక్కువ శాతం ఉన్నటువంటి జనాలు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, ఎక్కువ లబ్ధి పొందుతున్న జనాలు తక్కువ పొందుతున్నారు. అదే మా ఆరాటం, అదే మా పోరాటం. అందుకే రాష్ట్ర కమిటీ ఏదైతే బీసీ ఉద్యోగుల సంఘం పిలుపు ఇచ్చారో ఆ పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.
నూతన సంవత్సరంకు స్వాగతం పలుకుతూ జనసేన నేత రామాంజనేయులు 2025 మొక్కలను ఉచితంగా ప్రజలకు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా స్ఫూర్తితో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా మదనపల్లె పట్టణంలో పచ్చదనాన్ని పెంపొందించే దిశగా జనవరి 2వ తేదీ బర్మా రోడ్ సాయిబాబా ఆలయం వద్ద ఉచితంగా మొక్కలను అందజేసే కార్యక్రమం చేపట్టినట్లు రామాంజనేయులు తెలిపారు. నేడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వారం రోజుల క్రితం మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో రక్తం కొరత ఉన్న నేపథ్యంలో జనసేన ఆధ్వర్యంలో 100 మంది ద్వారా రక్తదానాన్ని చేపట్టామని, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమని తెలియజేస్తూ జనవరి 2వ తేదీ అందించే మొక్కల పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ హరిహరన్, జగదీష్, జన సైనికులు పాల్గొన్నారు.
25వ సంవత్సరంలో మదనపల్లి నియోజకవర్గ పార్టీ తరఫున జనసేన పార్టీ 7 సిద్ధాంతాలలో ఒకటైనటువంటి పర్యావరణ పరిరక్షణ అనే కార్యక్రమానికి అనుగుణంగా మేము ఈ 25వ సంవత్సరంలో 25,000 మొక్కలు ఈ సంవత్సరం మొత్తానికి పంచాలని అనుకున్నాం. అందులో మొదటి విడతగా 2025 మొక్కలను రేపు 2వ తేదీ ఉదయం 10 గంటలకు మదనపల్లి బర్మా వీధిలోని సాయిబాబా గుడి దగ్గర 10 గంటలకు ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా షాజహాన్ బాషా గారు, ఎమ్మెల్యే గారు, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షుడు, పిఎస్సి మెంబర్ అయినటువంటి డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు, అలాగే అటవీ అధికారులు, మదనపల్లి అటవీ అధికారులు, అందరూ నాయకులు, జనసేన, బీజేపీ అన్ని పార్టీల నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈ పర్యావరణ ఈ మొక్కలు మేము ఇవ్వబోయే మొక్కలు పల్లెల్లో ఇంటి పెరట్లలో పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకనగా ఇవి ఎర్రచందనం మొక్కలు, టేకు, అల్లనేరేడు, మహాగని ఇలాంటి కమర్షియల్ క్రాప్స్, కమర్షియల్ ప్లాంట్స్ ఇవన్నీ ఎక్కువ ఎత్తు పెరుగుతాయి. రోడ్ల పక్కన నాటితే కరెంటు లైన్లు తగిలి అవి వాటిని పెరగనివ్వరు. కాబట్టి ముఖ్యంగా పల్లెల్లో కానీ ఇంటి పెరట్లో కానీ పెంచుకున్నట్లయితే ఈ మొక్కలు 20 సంవత్సరాల తర్వాత కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తూ అలాగే ఆదాయాన్ని కూడా ఇస్తే ప్రతి కుటుంబానికి 10 లక్షలు, 5 లక్షలు ఆ మొక్క పెంపుదలను పట్టేసి ఆ కుటుంబానికి ఆర్థికంగా భరోసాగా కూడా ఉంటుంది. అలాగే మనం అనుకున్నటువంటి పర్యావరణ పరిరక్షణలు సహకరిస్తారు. ముఖ్యంగా ఇదే కార్యక్రమాన్ని ప్రతి వారం కూడా మన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కూడా వారం వారము, నెలలో సోమవారము వార్డు వార్డులందు ఆయన చెట్టు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ నెల ముక్కోటి ఏకాదశి 10వ తేదీ నాడు ఇక్కడ బసినికొండ వెంకటరమణ స్వామి గుడి కాలిమెట్ల మార్గంలో సుమారు
మదనపల్లి పట్టణంలో కుల సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైకుంఠ రథంల పర్యవేక్షణ డ్రైవర్లకు అప్పజెప్పటంతో నిరుపేదలకు అందుబాటులో లేకుండా పోతున్నాయని మాజీ సైనిక ఉద్యోగి శ్రీనివాసులు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
మంగళవారం తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జనవరి 2వ తేదీ నిమ్మనపల్లి రోడ్లోని శ్మశాన వాటిక వద్ద ఏర్పాటు చేసిన సమావేశానికి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, హిందూ సంఘాలను ఆహ్వానించడం జరిగిందని, శ్మశాన వాటికను అభివృద్ధి చేసేందుకు చర్చించుకునేందుకు సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీనివాసులు నాయుడు తెలిపారు. ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు, ప్రజా ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొని శ్మశాన వాటికను అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నాలు మొదలు పెట్టాలని కోరారు. యువ నాయకుడు చింటూ, దళిత నాయకుడు శ్రీరాములు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ నెల అంటే 2వ తేదీ, జనవరి 2వ తేదీ ఈ ఊర్లో ఉండే కుల సంఘాలందరికీ పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఊర్లో ఉండే అన్ని పార్టీలు లీడర్లకు పిలిచాము, అన్ని కుల సంఘాలు పిలిచాము, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు పిలిచాము. ఎందుకంటే ఈ శ్మశాన వాటిక అనేది ఊరు పెరుగుతా పోతుంది, శ్మశాన వాటికలు కరువు అయిపోయినాయి. శ్మశాన వాటికి స్థలం కావాలంటే చాలా కష్టం. అందరూ కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, లాస్ట్ ఆ బాడీ వేసేదానికి స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే ఈ శ్మశాన వాటిక డెవలప్మెంట్ చేయాలని ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. అలాగే ఊర్లో అందరినీ పిలిచాము. ఈ శ్మశాన వాటికలు ఏంది మీటింగ్ అనుకుంటారు. శ్మశాన వాటిక అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ మనము మనశ్శాంతిగా చనిపోయే ప్లేస్ అదే, పడుకునే ప్లేస్ అదే. ఈ కోర్టు ఆస్తులు ఏముండవు, డబ్బు ఉండదు, ఏముండదు. లాస్ట్ మిగిలేది మనకు 6 అడుగులు గొయ్యి మాత్రమే. ఆ 6 అడుగులు గొయ్యి కోసము ఈ ప్రయత్నం అంతే. ఒక న్యూస్ ఛానల్ చూశాను, వైకుంఠ వ్రతము. ఊర్లో 10 వైకుంఠ వ్రతాలు ఉన్నాయి. ఆ వైకుంఠ వ్రతం తయారు చేరక మళ్ళీ ట్రాక్టర్లు తీసుకుపోయారు. చాలా బాధాకర విషయము. ఇప్పుడు ఎవరైతే వైకుంఠ వ్రతాలు మెయింటైన్ చేస్తున్నారో డ్రైవర్లకు పూర్తి బాధ్యత లేకుండా దానికి సంబంధించిన సంఘాల వారు మెయింటైన్ చేస్తే బాగుంటుంది. డ్రైవర్లకు బాధ్యతలు ఇస్తే వైకుంఠ తప్పుతో పడుతుంది. దయచేసి మీరు.
పట్టణ పుర ప్రజలందరికీ నా నమస్కారములు. అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, మదనపల్లి మండలం గంగన్నగారిపల్లి వద్ద ఉన్న హిందూ శ్మశాన వాటిక ఏదైతే ఉందో దాన్ని గత 18 సంవత్సరాల క్రితం మా నాన్నగారు ఎవరైతే ఉన్నారో కంచర్ల శ్రీనివాసులు నాయుడు అనే వ్యక్తి సుమారు 1,00,000 సంతకాలు సేకరించి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి 4 జిల్లాల్లో కూడా ఆయన ఎంతో శ్రమించి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని, ప్రతి మండలాన్ని తిరిగి మదనపల్లిలో ఉన్నటువంటి హిందువులకి శ్మశాన వాటిక అనేది ఒక ప్లేస్ లేదు కాబట్టి శ్మశాన వాటిక అనేది మనం సాధించుకుందామని ఆయన ఎంతో కష్టపడి 18 సంవత్సరాల క్రితం హిందూ శ్మశాన వాటిక అయితే ఆయన ప్రజల కోసం కష్టపడి అందరూ కలిసి సాధించుకోవడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ కార్యక్రమానికి ఏదైతే 2వ తేదీ ఉదయం 11 గంటలకి కార్యక్రమం ఏదైతే శ్మశాన వాటిక చేస్తున్నామో దానికి మన ప్రీతం నాయకుడు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో మంది ఇతర రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానించడం అయితే జరిగింది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైన సలహాలు ఇచ్చి శ్మశాన వాటికకి ఏమేమి అవసరం, అసలు శ్మశాన వాటికలో ఏమి సమస్యలు ఉన్నాయంటే మీరందరూ
వీళ్ళ ద్వారా ఒక ఇది నిర్ణయించి దాన్ని స్థాపించడం జరిగింది. దానికి సహకరించిన మా బసినికొండ గ్రామస్తులు కానీ, మిగిలిన మా ఈ మండలంలో ఉన్న ప్రతి హిందూ మతానికి చెందిన ప్రతి ఒక్కరు కూడా కానీ దయ ఉంచి ఇక్కడ పెడుతున్న ఈ శ్వాసన వాటిక దీనికోసం వాటికి పెడుతున్న మీటింగు 2వ తారీఖున మన అన్న ఎమ్మెల్యే గారు రాబోతున్నారు. కాబట్టి అందరూ దయచేసి అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ ఎందుకు ఈ హిందూ శ్వాసన వాటిక అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఈ రోజుల్లో అది స్థాపించినప్పటి దాదాపుగా కరోనా వచ్చినప్పటి నుంచి కూడా దాదాపుగా నేనే అక్కడ దగ్గర దగ్గర ఒక 10 మందిని వాళ్ళ బంధువులు రాకపోయినా కానీ జేసీబీలతో పూడ్చినది ఇదిగా ఉంది. కాకపోతే అక్కడ చాలా సౌకర్యాలు లేవు, వాటర్ లేదు, కాంపౌండ్ లేదు. ఎవరైనా కానీ చనిపోయిన తర్వాత అక్కడికి చాలా బాధతో వస్తారు. వాళ్ళ తల్లులు కానీ, తండ్రులు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ అక్కడ వర్షం కానీ ఏదైనా వచ్చినా కూడా అక్కడ నిలబడడానికి కూడా స్థలం లేదు. పైగా
సోమవారం రాత్రి చిత్తూరు పట్టణంలో ప్రభా గ్రాండ్ ఇన్ హోటల్ వద్ద ఫుల్లుగా మద్యం సేవించిన ఇద్దరు తహసీల్దార్లు శివ, ప్రసన్న వీధి రౌడీల రియల్ ఎస్టేట్ వ్యాపారి కృష్ణకుమార్ ను బూతులు తిడుతూ దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటనపై తీవ్రంగా స్పందించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఇద్దరు తహసీల్దార్లను సస్పెండ్ చేస్తూ నేడు ఉత్తర్వులు జారీ చేశారు. పెద్ద పంచాని, గంగవరం తహసీల్దార్లను తొలగించి వారి స్థానంలో కొత్తగా ఇద్దరు తహసీల్దార్లను నియమిస్తూ నేడు ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తోంది.
సో ఈరోజు వాడు ఆల్రెడీ కలెక్టరేట్కి రిపోర్ట్ చేయమని కలెక్టరేట్కి రిపోర్ట్ చేయాలి చెప్పడం జరిగింది. వాళ్ళు రిపోర్ట్ చేశారు. వాళ్ళ ఛార్జెస్ ఆల్రెడీ తీసిస్తున్నాము. ఇప్పుడు మిగతా ఒక కొత్త ఎంఆర్ఓస్కి ఛార్జెస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ బై ఈవినింగ్ యాక్షన్ కూడా చేయడం జరుగుతుంది.
నేను పలమనేరులో రూఫింగ్ షీట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను.
ఓకే.
నేను ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగినాను.
ఓకే.
కొత్తగా వచ్చిన పెద్ద పంజాని ఇది గంగవరం ఎంఆర్ఓ శివ, పెద్ద పంజాని ఎంఆర్ఓ ప్రసన్న ఇద్దరూ కలిసి నా మీద దాడి చేసినారు.
ఆ! ఆ! ఆ!
నేను న్యాయంగా నాకు రావాల్సిన భూమి అడిగినాను.
ఆ!
అందుకు నా మీద వ్యతిరేకంగా నన్ను కొట్టి నన్ను
ఆ! ఆ!
నాలుక చిరిగే విధంగా నా కడుపు మీద.
ఆ! ఆ!
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.